హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనాన్ని ఒకసారి చదివినట్లయితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఆమేన్. చదవబడినటువంటి వాక్యం రీతిగా అండి, ఈ లోకాన్ని అనుసరించి కాదు కానీ దేవుని యొక్క మాటలను అనుసరించి జీవించువారు, దేవుడు చెప్పినట్టుగా పరిశుద్ధంగా జీవించువారు, దేవుడు మెచ్చినట్టుగా తమ జీవితాలను మార్చుకునేవారు పరలోక రాజ్యాన్ని పొందుకుంటారండి. శ్రేష్టమైనటువంటి పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. శ్రేష్టమైనటువంటి పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు. మరి మన జీవితం ఎలా ఉందని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ లోకమును, ఈ లోక ఆశలను అనుసరించి జీవిస్తున్నామా? లోకమును దాని ఆశలు గతించిపోవును గాని దేవుని మాటలు ఎన్నటికి నిరర్థకము కావు. కాబట్టి దేవుడు చెప్పినట్లుగా జీవిద్దాం. ఒక్కసారి ఆలోచన చేద్దాం. మన జీవితాలను సరిచేసుకుందాం. మన జీవితాలను బాగు చేసుకుందాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుడు చెప్పినట్టుగా జీవిద్దాం. ఆయన ఇచ్చేటటువంటి శ్రేష్టమైన పరలోక రాజ్యాన్ని పొందుకుందాం. మన తండ్రి ఆశించిన విధంగా మనం జీవిద్దాం. ఆమేన్.